యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప పరలోకమందు నా తండ్రి తన కుమారుణ్ణి మన కోసం ఈ భూమి మీదకి పంపి ఆయన ఇక్కడ జీవించినంత కాలం ఏ తప్పు చేయలేదు కానీ, ఎటువంటి నేరం ఆయన చేయలేదు కానీ, మన నిమిత్తమై ఆయన తన ప్రాణమునిచ్చుటకి లోకమునకు వచ్చి ఉన్నాడు. అయితే ఆయన పలుకుతున్నాడు, మనకి ఎవరైనా చిన్న హాని చేస్తే క్షమించడానికి మనకు మనసు రాదు కానీ, ఆయనను ఎంతగానో ఇబ్బంది పెట్టి ఆయనను ఎంతగానో హింసించి బాధ పెట్టినా కూడా ఆ తండ్రి ప్రేమతో పలుకుతున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఇట్టి క్షమాపణ కలిగిన హృదయాన్ని ఆయన మాత్రమే ఉంచుకోలేదు కానీ ఇట్టి కృప ప్రభు అయిన యేసయ్య మనందరికీ అనుగ్రహించాడు. మీరు క్షమించుట వలన పరిపూర్ణులుగా చేయబడతారు. ఇతరులను మనం ఎంతగా క్షమించాలో ఆయన మనకు మాదిరి చూపిస్తున్నాడు. అలాగే ఒక యజమానునికి ఇద్దరు దాసులు ఉన్నప్పుడు ఐదు వందల దేనారములు కలిగిన వాడు ఐదు వందల దేనారములు కలిగిన వాడు అడుగుతాడు, అయ్యా నేను ఇంత కట్టలేను, నా వల్ల కాదు, నన్ను క్షమించు అని అడిగినప్పుడు అతడు క్షమిస్తాడు తన దాసుని. అయితే ఇతడు బయటికి వచ్చినప్పుడు యాభై దేనారములు తీసుకున్న వాణ్ణి గల్ల పట్టుకొని బెదిరిస్తాడు. గల్ల పట్టుకొని బెదిరించి నీవు నాకు ఇయ్యవలసినది ఇయ్యమని అడుగుతాడు. అయితే అతని దగ్గర లేనిది ఏమంటే, తండ్రి అయితే అతన్ని క్షమించాడు కానీ ఇతరులను క్షమించే మనస్సు ఇతనికి లేదు. మనమైతే అలా ఉండకూడదు కానీ ఎట్టి వారిని గూర్చి అయినా నిరాశ చేసుకొనక ప్రతి విషయంలోనూ ప్రేమించేవారిగా ఉండాలనే దేవుడు మనకు మాదిరి చూపించాడు. అలాగే వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని, అయ్యా మోషే ఇలాగ మాకు ఆజ్ఞాపించాడు, మరి ఈమె వ్యభిచారమందు పట్టబడినది, మేమేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగినప్పుడు ఆయన చెప్తాడు, మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయమని అంటాడు. ఎవరున్నారండి పాపం లేనివారు? ఎవ్వరూ లేరు, ఆయన ఒక్కడు తప్ప. అడుగుతాడు, అమ్మా ఎవరు నీకు శిక్ష విధించలేదా అని అడిగితే, తండ్రి నాకెవరును శిక్ష విధించలేదు అని ఆమె చెప్పినప్పుడు ఆయన అంటాడు, అమ్మా నేనును నీకు శిక్ష విధించను, అయితే నువ్వు ఇక వెళ్ళి పాపము చేయకుము అంటాడు. ఆయన మనకు శిక్ష లేకుండా చేసినప్పుడు ఇతరులను క్షమించడానికి మనకు కారణం ఏమన్నా ఉందా అని నేను అడుగుచున్నాను. ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకు మనము ఇతరులను ఎంతగా క్షమించాలంటే మనం ప్రాణం పెట్ట బద్దులమై ఉన్నామని దేవుడు మనకు చెప్తున్నాడు. నేనైతే ఈ బైబిల్ చదివినప్పుడు, మేము సేవలకు వచ్చినప్పుడు నేను నేర్చుకున్నది ఏంటంటే, ఇది మొత్తం నెరవేర్చాలంటే ప్రేమ కలిగిన వారై ఉంటే చాలు, ఆయన మార్గంలో దేవుడు మనల్ని ఖచ్చితంగా నడిపిస్తాడు. అయితే ఆయనకు ఒక్క రాత్రిలోనే ఆయనకి అన్ని తీర్పులు అయిపోయాయి. అంత శిక్ష ఏదైతే విధించాలో ఆయనకి చెల్లిస్తా చెప్తారు శిక్ష విధించమని. అయితే ఆయన ఏ తప్పు చేయలేదు. ఒక రాత్రిలోనే ఎంత పెద్ద నేరం చేసిన వారికి కూడా శిక్ష పడదు. అయితే ఈయన ఏ తప్పు చేయలేదు, కానీ మన ప్రతి వ్యాధిని, రోగమును, అతిక్రమమును, మన వ్యభిచారతనమును ప్రతిదీ ఆయన సిలువలో మోసుకొనుటకై ఆయన నోరు మాత్రం తెరవలేదు. ఎఫెసీ రాసిన పత్రిక రెండు మొదటి వచనంలో ఉంటుంది, పాపముల చేత అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉండగా ఆయన తన మహాప్రేమ చేత మనలను బ్రతికించి క్రీస్తుతో కూడా కూర్చుండబెట్టాడు. ఆయన ఉద్దేశం ఒకటే, వీరందరూ నాతో కూడా పరలోకమందు ఉండాల, వీరికి ఎటువంటి శిక్ష ఉండకూడదు, వీరికి ఎటువంటి బలహీనత ఉండకూడదు, వీరు పరిపూర్ణులుగా ఉండాలి, వీళ్ళు అంతకంతకు ప్రేమలో వృద్ధి పొందాలా, ప్రతి ఒక్కరి ఎడల ప్రేమ గలవారై వర్ధిల్లాలని దేవుడు మనకు మాదిరి చూపిస్తున్నాడు. తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని మాటకు అర్థం ఏమిటంటే, ఆయన ఎంతగా మనం ఇతరులను క్షమించాలో మనకు మాదిరి చూపిస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. అలాగే యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడో వచనం మొదటి లైన్ ఒక్కటి చదువు.
ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము.
ప్రియులారా, మనం ఒకరినొకరు ప్రేమిద్దాము. బైబిల్ అంతా చూసినా కూడా ప్రేమ గురించి ఎంత గొప్పగా చెప్తుందంటే, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ప్రేమ లేకపోతే మనం ఎంత చేసినా కూడా శూన్యమే. భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలా, కుటుంబం మధ్య ప్రేమ ఉండాలా, పిల్లలకు తల్లిదండ్రుల మధ్య ప్రేమ ఉండాలా, వ్యవస్థ పట్ల ప్రేమ ఉండాలా, మనకు మాదిరి చూపిస్తున్న దైవ సేవకుల పట్ల మనకి ప్రేమ ఉండాలా. ఇంతగా మనము ప్రేమలో వృద్ధి పొందాలని ఆయన మనల్ని కోరుచున్నాడు. అయితే ఆయన ఈ భూమి మీద జీవించినంత కాలం ఎవరికి ఎటువంటి అన్యాయము చేయలేదు. గుడ్డివారికి చూపునిచ్చారు, కుంటివాడికి నడకనిచ్చాడు, వ్యభిచారమందు పట్టబడ్డ స్త్రీకి విడుదలనిచ్చాడు. అయితే ఒక్కసారి విడుదల పొందుకున్నామే మళ్ళీ త తర్వాత వెనక్కి తిరిగి చూసినట్లు మనం బైబిల్లో చూస్తలేము. అట్టి క్షమాపణ పొందుకున్నామే తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచింది, కన్నీళ్లతో తడిపింది, అత్తరు పలగొట్టి ఆయన కాళ్ళకి పూసింది. ఒక్కసారి దేవుడు మనకు క్షమాపణ ఇచ్చిన తర్వాత అది ఏదైనా సరే మనము వెనక్కి తిరిగి చూడకూడదు. ఆయన మనకు అనుగ్రహించిన ప్రేమలో అంతకంతకు ముందుకే వెళ్ళాలి తప్ప ఎప్పుడు కూడా వెనుతిరిగి చూడకూడదు. ఇట్టి ప్రేమను అనుగ్రహించిన యేసయ్యకు మహిమ కలుగునుగాక.
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. అవును, మనకు తెలియని వారు మనకి ఎన్నో చేస్తుంటారు, అది మనకి తెలియదు అస్సలు. కానీ తండ్రి చూస్తుంటాడు, మనకు ఎటువంటి హాని జరగకుండా ఆయన చేస్తాడు. వారు ఎన్నైనా చేయనియండి, కానీ మనకు దేవుడు వాటిని తగలనీయడు. ఎందుకంటే మనం ఆయన ప్రేమలో అంతకంతకు ముందుకే నడిపింపబడుచున్నాము గనుక ఆయన మనల్ని ప్రేమలో అంతకంతకు వృద్ధి పొందిస్తాడు. తండ్రి వీరిని క్షమించుమని అని అన్న మాటకు అర్థం ఏంటంటే ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అక్కడున్న వారిని కూడా ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన అంటాడు, నీళ్లు నాకు అందించమని వారు అడిగినప్పుడు, చేదు ఇచ్చినప్పుడు కూడా ఆయన వారితోటి ఏమీ అనలేదు. పక్కలో బల్లెముతో ఆయనను పొడిచినప్పుడు కూడా ఆయన ఒక మాట కూడా తిరిగి మాట్లాడలేదు. అంత గొప్ప ప్రేమను ఆయన మనకు మాదిరిగా చూపిస్తాడు. మనం ఇట్టి ప్రేమలో ఎప్పుడు పరిపూర్ణులం అవుతామంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగు నుంచి ఎనిమిది వరకు.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మను ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకర్లను అలాగు చేయుచున్నారు గదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసి చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగే చేయుచున్నారు గదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
సిలువలో ప్రాణం పెట్టిన ఆయన ఎటువంటి భేదం లేకుండా మంచి వాళ్ళ మీద చెడ్డ వాళ్ళ మీద తన సూర్యుని ఉదయింపచేసి అందరికీ వర్షం కురిపిస్తున్నాడు. అన్ అందరి పట్ల ఆయన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. అయితే మనం ఈ బైబిలు చదువుతూ ఇందులో మనం నడుపు నడుస్తున్న ప్రకారము మనము కలిగి ఉండవలసింది ఏంది? ప్రేమ. శత్రువులను ప్రేమించాలా, మనని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలా, ప్రతి ఒక్కరి పట్ల క్షమాపణ అనే గుణము మనం కలిగి ఉండాలా. అట్లా కలిగి ఉన్నప్పుడు మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండేదరు. మన శత్రువులను ప్రేమించినప్పుడే మనలో ప్రేమ పరిపూర్ణము చేయబడుతుంది. ప్రతి వారి కొరకు ప్రార్థన చేయాలి, శత్రువులను ప్రేమించాలి, ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలా. మనకు మేలు చేసిన వరకే మనం మేలు చేస్తే మనకి ఏమి ప్రయోజనము ఉండదు. అయితే దేవుడు ఇట్టి వాగ్దానాన్ని మనకి ఇస్తున్నాడు. మీరు పరిపూర్ణులుగా ఉండాలనుకున్నారా? అయితే ఎట్టి వారిని గూర్చి నిరాశ చేసుకొనక ప్రతి ఒక్కరిని ప్రేమించమని దేవుడు సెలవిస్తున్నాడు. ఇట్టి క్షమాపణను పొందుకున్న వారందరూ ఒక్క నిమిషము ప్రార్థన చేద్దాము.
కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని పలికిన నీ ప్రేమకై వందనాలయ్యా. తండ్రి, ఇక్కడ తలలు వంచిన ప్రతి ఒక్క బిడ్డను నాయన మీరెంతగానో ప్రేమించారయ్యా. సమాజాన్ని ప్రేమించారు, సంఘాన్ని ప్రేమించారు, శత్రువులను తండ్రి ఎంతగానో ప్రేమించినైనా నీ ప్రాణం పెట్టావయ్యా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని పలికిన గొప్ప దేవా నీకు వందనాలయ్యా. నీ వాటి క్షమాపణను మాకు ఇచ్చిన దేవా, ప్రతి ఒక్కరి పట్ల నాయన ఇట్టి క్షమా హృదయము గలవారమై వర్ధిల్లుదుముగాక. తండ్రి, నీ కృపలో వర్ధిల్లుదుముగాక. ఇక్కడ తలలు వంచిన ప్రతి ఒక్క బిడ్డ మీ ప్రేమలో వర్ధిల్లునుగాక. సంఘములో అంతకంతకు ప్రేమ గలవారై వర్ధిల్లుదురుగాక. తండ్రి, భార్య భర్తల మధ్య ప్రేమ, కుటుంబంలో ప్రేమ, తల్లిదండ్రులకు పిల్లల మధ్య ప్రేమ కలిగి ఉండాలని తండ్రి నీవు అందరినీ క్షమించిన దేవుడవు నాయన. ఇట్టి క్షమాపణను తండ్రి నాయన మీరు మాకు అనుగ్రహించి ఉండగా ఈ మాట అంతకంతకి నెరవేర్చబడినైనా నీ ప్రేమలో పరిపూర్ణులుగా ఉండే కృప ప్రతి ఒక్కరికి కలుగునుగా కానీ ఏసునామమును అడుగుచున్నాము తండ్రి.
ప్రభు అయిన యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా.